ఇది వీరాసనము, ఇది స్వస్తికాసనము, ఇది యుక్తాసనము. మీరు ధ్యానం చేసుకునే ముందు భక్తులు ప్రశ్నించినారు ఇంతకుముందు, స్వామి ఏ ఆసనం వల్ల ఏది పొందుతుంది, ఏం పొందుతారు, ఏ స్థితిని పొందుతారు? పద్మాసనం వల్ల కుండలిని మూలాధారం నుంచి కుండలిని సహస్రారానికి వెళ్ళి వెంటనే మనసును అంతర్ముఖం కావటానికి ఉంటుంది పద్మాసనం వల్ల. పద్మాసనము ఇక్కడ ఎడమ పాదం, ఈ కొడి తొడపైన ఎడమ పాదము పెట్టుకొని ఎడమ తొడపైన కుడు పాదము పెట్టుకోవాలా. ఇది పద్మాసనము అంటారు. ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఆసనం అనేది ఇటువైపు తిప్పుతుంటారు. అందుకోసం కొంచెం ఈ విధంగా వేసుకోవాలని శాస్త్రములు ఎందు పురాణములు ఎందు ఈ రహస్యం చెప్పింది. యోగోపనిషత్తుల యోగం 17 108 ఉపనిషత్తుల యందు శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి ఉపదేశం చేస్తాడు. ఆ ఉపనిషత్తుల యందు కూడా ఆసనాల గురించి నానా విధాలుగా చెప్పబడింది. మున్ను ముందు మీకు నేను చెప్తాను. ఇది పద్మాసనం. పద్మాసనం వల్ల వెంటనే జీవుడు ముక్తాత్ముడు కావడానికి అవకాశం ఉంటుంది. సిద్ధాసనము అది బ్రహ్మచారులు మాత్రమే వేయాలి. ఆ సిద్ధాసనం వేసినందువల్ల వెంటనే సిద్ధపురుషుడిగా తయారవుతాడు. వెంటనే నపుంసకత్వం సిద్ధిస్తుంది. నపుంసకుడు అంటే జీవన ముక్తాత్ముడు అవుతాడని అర్థం అక్కడ. అందుకు సమస్త ఇంద్రియాలు జయింపబడతాయని శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. అందుకోసం ఇది పద్మాసనము, ఇది స్వస్తికాసనము. ఇది స్వస్తికాసనం వల్ల మంత్రసిద్ధి పొందుతారు. దీనివల్ల ఇది అందరికి అనుకూలంగా ఉన్నటువంటిది ఆసనము. కాళ్ళు నొస్తూ బాధపడుతున్నటువంటి వారు స్వస్తికాసనం వేసుకోవాలి. ఇది వీరాసనము. వశీకరణ అన్నీ వశమవుతాయి. ఇది అన్ని విధములుగా అన్ని సిద్ధులు అన్ని విధాలుగా ఏది సంకల్పించుకున్నో అన్నీ వశమవుతాయి ఇది అని చెప్పబడింది. ఇది వీరాసనమని శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. ఇంకా యుక్తాసనము అంటారు. ఈ యుక్తాసనము మీరు ఇది మీకు ఇది చాలామంది ఇది ఎక్కువ వేస్తుంటారు. ఎక్కువ కాళ్ళు ఎక్కువ నొచ్చినప్పుడు, బాధాకరంగా ఉన్నప్పుడు, ఆరోగ్యం సరిలేనప్పుడు మామూలుగా ఇది వేసుకోవచ్చును.
ఇది యుక్తాసనం. ఇట్లా వేసుకొని ముక్తి పొందటానికి ఏ ఆసనమైనా సరే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో, బంధమోక్షములకు మనసు కారణం. మనసు మాధవుని యందు పెడితే చాలు మీకు మోక్షం వస్తుంది. ఈ ఆసనం వేసి ఇది సిద్ధులు పొందటానికి జీవుడు కైవల్యాన్ని జీవముక్తుడు కావాలంటే జీవుడు ముక్తాతుడు ఉండగానే సమస్త ఇంద్రియాలు జయించి కైవల్యాన్ని జీవుడు ఉండగానే ఆనాడు జనక రాజర్షుల వారు, శుకయోగీంద్రుల వారు, మున్నగు మహనీయులు ఎంతోమంది కోకొల్లలు ఉన్నారు, జీవన్ముక్తులైనారు. అట్నే జీవుడు ముక్తాత్ముడు కావాలనుకుంటే ఆసనాలు, ప్రాణాయామ, యోగాభ్యాసాలు అవసరం. కానీ ఆఖరిలో అంత్యకాలావస్థలైనా సరే పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ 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 ఉన్నటువంటి వారు కైవల్యాన్ని పొందాలంటే, ముక్తాత్ముడు కావాలంటే ఈ ఆసనమే వేయాలని అవసరం లేదు. మీ యుక్తాసనం చాలు. ఏ ఆసనం లేకుండా పండుకొని ధ్యానం చేయొచ్చు కదా స్వామి అనవచ్చు. మళ్ళా అది ప్రమాదం, నిద్రావస్థలోకి వెళ్ళిపోతారు, అది తమో గుణంలోకి వెళ్ళిపోతాడు. అందుకోసం ఆసనం ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఆసనముల యందు ఈ నాలుగు ఆసనాలలో మీకు నచ్చింది ఏదైనా సరే చేసుకొని నాసికాగ్రమునందు దృష్టి పెట్టుకోవాలి. ఎందుకు నా భగవంతుడు సమమకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిర సంప్రాక్ష నాసికాగ్రస్తం దిశశ్చ నవలోకయన్ ప్రశాంతాత్మా విగతభీః brahmachari వ్రతే స్థితః మనస్తంయమ్యమచిత్తో యుక్త ఆశీత మత్పరః అని భగవంతుడు చెప్పినాడు భగవద్గీతలో 6వ అధ్యాయమునందు మీరు చూసుకొనవచ్చును. ఏకాంతవాసి ఎన్నామక చక్కన పెట్టుకొని, నిఠాలుగా పెట్టుకొని, శిరస్సు చక్కన పెట్టుకొని, నాసికాగ్రమం దృష్టి పెట్టుకొని, చలనము కానటువంటి కదలనటువంటి ఆసనం యందు సుస్థిరుడవై కూర్చొని ఎన్నముక చక్కన పెట్టుకొని సమముకాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిర ఇటట్టు ధారయన్న చలం స్థిర సంప్రాక్ష్య నాసికాగ్రస్తం దిశశ్చ నవలోకయన్. ఇటట్టు చూడకూడదు. ఇటట్టు చూడకుండా ఉండాలంటే నాసికాగ్రమణం దృష్టి పెట్టుకొని మీరు ఆ పరమేశ్వరుని నన్ను నాసికాగ్రమణం దృష్టి పెట్టి నన్ను ప్రార్థన చేయని భగవంతుడు చెప్పినాడు. ఆ నాసికాగ్రమణం దృష్టి పెట్టుకొని మీరు ఓం నమఃశివాయ గురువిచ్చిన మంత్రము గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశాన్ని పొంది, మరి స్వామి ఉపదేశాలు లేకున్నా జపం చేసుకొనవచ్చు కదా అంటే, పూర్వకాలంలో శాస్త్రముల యందు ఉన్నటువంటి బీజాక్షర సహితమైనటువంటి మంత్రాలు కొంతమంది జపిస్తూ సిద్ధపురుషులై అహంకారపరులై లోకకంటకులై విహరించి సత్పురుషులను బాధించినారు. అప్పుడు మహర్షులంతా కూడా గురుద్వారా పొందినటువంటి మంత్రమే సిద్ధించును కాక, అటు గురుద్వారా పొందినటువంటి మంత్రము సిద్ధించకుండునుగాక, గురుద్వారా ఉపదేశాన్ని పొందిన మంత్రమే సిద్ధించును కాకని శాపన పెట్టినారు.
గురువు ద్వారా పొందిందే సిద్ధించబడుతుంది. గురువు ద్వారా పొందకుండా పురా శాస్త్రముల యందు చూసుకొని జపం చేసినటువంటి మంత్రములు సిద్ధించకుండునుగాక అని శాపన పెట్టినారు. ఎందుకంటే గురువు దగ్గరికి పోతే సన్మార్గ ప్రవర్తకునిగా తీర్చిదిద్ది సత్పురుషునిగా చేసి ఉపదేశం ఇస్తాడు. గురువు దగ్గరికి పోగానే ఉపదేశాలు వెంటనే ఇవ్వద్దు. 3 నెలలు, ఒక నెల రోజులైనా సరే, 3 నెలలైనా సరే, 6 నెలలైనా సరే, 9 నెలలైనా, సంవత్సరమైనా లేదా 3 సంవత్సరాలైనా పరీక్షించి శిష్యునికి ఉపదేశం ఇవ్వాలి. రాగానే గురుదేవా ఉపదేశం కావాలా, ఉపదేశం కావాలని వెంటనే అడగగానే నాకు శిష్య సమూహం పెరగాలని భ్రమ వల్ల నువ్వు ఉపదేశం ఇస్తువా, అప్పుడు శిష్యుడు చెడిపోతాడు. ఆఖరిలో నా శిష్యుడు చెడిపోయని చెప్పుతూ అప్పుడు నువ్వు బాధపడుతూ ఉంటావు. గురువు అధర్మం, శిష్యుడు అధర్మ మార్గంలో పోయిన పరిపక్వ స్థితికి రానందువల్ల, ఉపదేశం ఇచ్చినందువల్ల శిష్యుడు చేసే పాపాలు కూడా గురువుకు వస్తాయి. ఒకసారి గురువు దగ్గరికి శిష్యుడు వచ్చేసిండు. గురుదేవ నాకు ఉపదేశం కావాలి, ఉపదేశం కావాలంటే అంతా బ్రహ్మమయమైన జ్ఞానోపదేశం చేసినాడు. ముందు సత్కర్మ ప్రవర్తకునిగా తీర్చిదిద్దాలి. నిష్కామ కర్మయోగమును ఉపదేశం చేసి భక్తి మార్గాన్ని ఉపదేశం చేసిన తర్వాత జ్ఞాన మార్గాన్ని ఉపదేశం చేయాలి శిష్యులకు. వెంటనే జ్ఞానోపదేశం వెంటనే చేయకూడదు. రాంగని అంతా బ్రహ్మమయమేనైనా అంతా బ్రహ్మమే, పుణ్యము లేదు పాపం లేదు, అంతా ఏకత్వమే అన్నాడు. పుణ్యము లేదు పాపం లేదు, అంతా ఏకత్వం, అంతా బ్రహ్మం అన్నాడని చెప్పి అంతా పుణ్యము అంత పాపాలే చేస్తున్నాడు, అంత పరబ్రహ్మమే, రెండో వస్తువు లేదని చెప్పినాడు. అన్ని పాపాలు చేస్తూ పోయినాడు. మా గురువుగారు చెప్పినాడు, మా గురుదేవులు చెప్పినాడు అని చేసి అంత పాపాలు చేస్తాలుగా చేసినాడు. ఆ శిష్యుడు చేసినటువంటి పాపంలో గురుదేవులు కూడా సగం వచ్చింది. కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక పుణ్యకార్యే పాపకార్యే చత్వార సమభాగిన. పుణ్యము మంచి మార్గమును ఉపదేశం చేసినప్పుడు, శిష్యులు మంచి మార్గంలో పోయినప్పుడు, మంచి సత్ప్రవర్తన కలిగి మంచి పనులు చేసినప్పుడు అందులో కూడా గురువుకు భాగం వస్తుంది. కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక పుణ్యకార్యే పాపకార్యే చత్వార సమభాగిన. అందుకోసమే పుణ్యము కానీ పాపము కానీ 4 భాగాలు విభజిస్తుంది. కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదక, ఈ నలుగురికి 4 భాగాలు చెందుతుంది. అందుకోసమే గురుదేవుడు శిష్యుడు చేస్తున్నటువంటి పాపము కూడా గురుదేవునికి చెందింది. గురుదేవుడు ముందు చనిపోయినాడు, నరకాన్ని పొందినాడు. ఆకల శిష్యుడు చనిపోయినాడు, శిష్యుడు కూడా నరకాన్ని పొందినాడు. ఏం గురుదేవా, మీరు అవతార పురుషులు కదా, మీరు జ్ఞానులు కదా, మీరెందుకు పొందినారు ఈ నరకాన్ని అంటే, నీకు పరిపక్వ స్థితి లేనందువల్ల, ఉపదేశం చేసినందువల్ల నాకు ఆ పాపం వచ్చిందని.
నేను ముందే నరకాన్ని పొందగలిగినానైనా అని చెప్పినాడు. చూశారా? అందుకోసమే ఉపదేశము కావలనని కృపతోడను శిష్యుడొచ్చితేమని పలికవు, దబదబ నీ మనసుగని ఉపదేశమునెత్తునాని నీవు చెప్పావోయి, మానస ఊరా కాజెప్పావోయి అని తారకామృతసారంలో ఈ రహస్యం ఉన్నదన్నమాట. అందుకోసం ఉపదేశము కావాలని శిష్యులు పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఉపదేశము కావలనని కృపతోడను శిష్యుడొచ్చితేమని పలుకం, దబదబ నీ మనసుగని ఉపదేశమునెత్తునాని నీవు చెప్పావోయి, మానసాయూరా కాజెప్పావోయి. కపటానాటక సూత్రధారులకెల్లాను ఉపదేశమిచ్చితే అపకీర్తి వచ్చును, చపల చిత్తము లేని వారికి సవ్యముగా బోధించు చెప్పుతే ఆనందముతో వైకుంఠపురముకు దాతలై దరి చేరిపోదురు నీవు చెప్పావోయి, మానసాయూరా కాజెప్పావోయి అని తారకామృత సారంలో ఈ రహస్యం ఉంది. శిష్యులు ఎప్పుడైనా ఉపదేశం కావాలని పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు ఇస్తాను వాయిదాలేస్తూ వారి మనసు పరిపక్వ స్థితికొచ్చి సన్మార్గ ప్రవర్తకులైన తర్వాతనే ఉపదేశం ఇవ్వాలా. ఇది సత్యమైనటువంటిది. అందుకోసమే అప్పుడు ఉపదేశము తీసుకొని గురు సలహా మేరకు అది యోగదండని పెట్టుకోవాలి. ఇది యోగదండన అంటారు. మీరు పద్మాసనము, వీరాసనం ఏదైనా వేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకొని మీరు అందరూ యోగదండలు, ఎందుకంటే ఉన్నతాసనము, ఇలాంటి బల్ల చేయించుకోండి. బల్ల అందరికీ ఉండాలి. బల్ల ఉంటే బల్ల పైన ఎందుకు కూర్చోవాలా, కింద కూర్చోవచ్చు కదా స్వామి అనొచ్చు. కింద కూర్చుంటే తేళ్ళు, జర్లు, పాములు వస్తాయి. అవి మీరు పైన కూర్చుంటే కింద నుంచి పోతాయి, దాంట్లో పైన అవి పోతాయి, మీకు ప్రశాంతత కలుగుతుంది. అందుకోసం బల్ల వేసుకోవాలని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినారు. యోగ దండన ఇలా వేసుకొని మీరు ఇట్లా జపమాల అనేది కింద ఆనకూడదు అని చెప్పబడుతుంది. అయితే బట్టుంటే యోగ దండన లేకపోతే ఇట్లా మామూలుగా ఇలా ఉన్నప్పుడు యోగదండన లేకున్నా సరే మీరు ఇలా పెట్టుకొని జపం చేసుకోవచ్చు, ఇలా చేసుకునవచ్చు. యోగదండన ఉంటే కొంచెం మంచిది. యోగమునకు దండన.
చేసుకునవచ్చు. అందుకోసం యోగదండన గురించి, ఎందుకంటే యోగమునకు దండన కర్ర అంటే ఒక పాము ఉండదనుకో, పాము కర్ర ఉంటే అది బుస కొడుతూ నీపై కాట వేయడానికి వస్తే కర్ర చూస్తే ఆగిపోతుంది. పిల్లవాని కర్ర చూస్తే చెప్పినట్టు వింటాడు. ముసలు కూడా ఒక గమ్యస్థానాన్ని చేరాలంటే నడవలేని కర్ర అవసరం, దొంగకు కర్ర అవసరం. ఈ యోగమునకు కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములకు అరిషడ్వర్గాలైన దొంగలకు ఇది కర్ర యోగదండన. దీంతోని ఏది ఎక్కడ పెట్టుకొని ఏ విధంగా సాధన చేసినప్పుడు అరిషడ్వర్గాలైన దొంగలు అంతరించిపోతారు, అంటే నీకు వశమైపోతారు, నువ్వు చెప్పినట్టు వింటారు, సన్మార్గ ప్రవర్తకులై విహరిస్తారు అని శాస్త్రములందు చెప్పబడింది. అందుకోసము మీరందరూ కూడా సాధన అందుకని ఇప్పుడు ధ్యానం చెప్పినాను కదా, ఎలా చేయాలంటే ఈ విధంగా ధ్యానం మీరు చేసుకుంటూ ఉండాలా. ఇట్లా ఇట్లా చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకోవచ్చు. ఎట్లయినా సరే భగవంతుని యందు భగవంతుని పాదపద్మల యందు మనసు పెట్టి చేయనటువంటి ధ్యానమే ధ్యానము. భగవత్ ప్రార్థన లేకుండా, భగవత్ చింతన చేయలేకుండా మీరు కొన్ని కోట్ల జన్మలెత్తి కొన్ని యుగాల వరకు జన్మెత్తి కూడా పరమాత్మ చింతన లేకుండా మీరు ఏ ధ్యానం చేసినా మీరు ముక్తాత్ములు కాలేరు. కీటక భ్రమ రూపాన్ని పొందినట్టు భగవత్ చింతన వల్లే మీరు భగవదాకారాన్ని పొందుతారు, మీరు జీవన్ముక్తులై భాషిస్తారు. అందుకోసమే మీరు భగవత్ చింతన చేసుకుంటూ ధ్యానం చేయండి. ధ్యేయాకారమునందు మనసు నిలుపుటయే ధ్యానము. నీ ధ్యేయమేమి? కైవల్యాన్ని పొందాలా, ముక్తాత్మను కావాలా, ఆ బ్రహ్మసుఖమును అనుభవించాలనే ధ్యేయం ఉంది. కావున ఆ ధ్యేయమునందు నీ మనసు నిలపడము, ఆ భగవంతుని యందు నీ మనసు లగ్నం చేసి ఆ భగవంతుని యొక్క పాదపద్మను యందు నీ మనసు పెట్టి ధ్యానించుటయే నీ కర్తవ్యం. అప్పుడు నువ్వు ఆ భగవదాకారాన్ని పొంది తీరుతారు. అందుకోసము మీరందరూ కూడా ఒక్కసారి ధ్యానం చేసుకోండి, ఇట్లా పెట్టుకోండి.
ఓం తత్సత్. నాసికాగ్రమణందు దృష్టి పెట్టినప్పుడు ఇక్కడ ఎందుకు దృష్టి పెట్టినారంటే కన్నుగురుడ్డు కదిలితే మనసు కదులుతుంది, కన్నుగురుడ్డు కదలకపోతే మనసు కదలదని భగవంతుడు గ్రహించి మీ దృష్టి ఇక్కడ పెట్టండి. ఊరిక ఈ ముక్కు కోన సూచించినట్టు ఇలా పెట్టుకొని ఉండి ఇలా పెట్టేస్తే అయిపోతుంది. అప్పుడు ఇంకా మీరు పరమాత్మ చింతన చేసుకుంటూ ఉన్నప్పుడు మీరు మనసు మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహ కావున బంధమోక్షంలో మనసు కారణం కావున బంధ విముక్తులు కావాలంటే ఆ భగవంతుని నామస్మరణ చేసినప్పుడు, భగవంతుని ప్రార్థించినప్పుడు మీరు ప్రార్థించగా ప్రార్థించగా మీరు భగవత్ స్వరూపులు అవుతారు, మీరు జీవనముక్తులు అవుతారు. కావున మీరు ఎప్పుడూ కూడా ఆ భగవత్ చింతన చేస్తూ ఆ భగవద్ ధ్యానమును చేసుకుంటూ మీరు ముక్తాత్ములు కావాలని కోరుతూ ఓం తత్సత్. ఓం నమః శివాయ.